రాయలసీమ రాజకీయ నేతల్లో JC Prabhakar reddy ఒక విలక్షణమైన నేత. ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్న ఆయన గత 5 ఏళ్లలో వైసీపీ నేతలతో తీవ్ర స్థాయిలో పోరాటం జరిపారు. ప్రతిరోజు ఉదయం తన నివాసంలో సాధారణ ప్రజలను కలుసుకొని వారి సమస్యలు తెలుసుకోవడం JC Prabhakar reddy దినచర్యల్లో ఒకటి. తాజాగా శ్రీనివాసులు అనే మాజీ టీడీపీ నేత కూడా జేసీని కలవడానికి ఆయన ఇంటికి వచ్చాడు. శ్రీనివాసులు గతంలో టీడీపీని వీడి పెద్దారెడ్డి పక్షంలో చేరి జేసీ పైన విమర్శలు చేసినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అలాంటి వ్యక్తి తనను కలవడానికి రావడంతో JC Prabhakar reddy ఏమాత్రం సహించలేకపోయారు. వెంటనే వెళ్లిపోవాల్సిందిగా శ్రీనివాసులకు స్పష్టం చేశారు. శ్రీనివాసులు ఎంతకీ వెళ్లకపోవడంతో జేసీ అనుచరుల్లో ఇద్దరు శ్రీనివాసులను చేతులతో మోసుకుంటూ బయటకి తీసుకెళ్లారు.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.
చూడండి, కూర్చోబెట్టిన ప్లీజ్.